Hi friends, welcome to our channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. పెన్షన్దారులకి ఈ మూడు శుభార్తలు అయితే వచ్చినాయండి. ఈ మూడు శుభార్తలు ఏ రకంగా వచ్చినాయి అని చెప్తాను. ఏ రకంగా పెన్షన్దారులు ఈ మూడు శుభార్తలు పొందొచ్చు అని కూడా చెప్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఎందుకంటే ప్రజెంట్ తనిఖీలు అయితే జరుగుతున్నాయి కాబట్టి రాష్ట్రంలో. సో ప్రతి నెలకి సంబంధించి కూడా పెన్షన్లు లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారి నేమ్స్ రావచ్చు, రాకపోవచ్చు. ఈ ప్రక్రియ అంతా కూడా ప్రతి నెల కూడా మారుతుందండి, ఒకేలా అయితే ఉండడం లేదు. నవంబర్ నెలకు సంబంధించి, డిసెంబర్ నెలకు సంబంధించి ఇక్కడ పెన్షన్లు అనేవి చాలామంది తీసుకోకపోవచ్చండి. ఎందుకంటే రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అయితే వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయండి. రీవెరిఫికేషన్ అయితే మళ్ళీ కండక్ట్ చేస్తున్నారు. ఫైనలైజ్ చేసి ఎవరికి అర్హత ఉంటుందో వారికైతే పెన్షన్ అనేది ఇస్తామని అయితే చెప్తున్నారు. అర్హత లేని వారికి అయితే పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే క్యాన్సిల్ చేస్తారండి. లేదంటే కనుక వారికి దివ్యాంగ పెన్షన్ కనుక అర్హత లేకపోతే కనుక ఆ టైంలో వృద్ధాప్య పెన్షన్ కనుక అర్హత ఉంటే కనుక వృద్ధాప్య పెన్షన్ అనేది కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి సూచించడం అయితే జరుగుతుందండి. అయితే ఈ ప్రక్రియ అంతా కూడా ప్రజెంట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఈ నెల ఎనిమిదో తేదీన అయితే స్టార్ట్ అయింది. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ మీ ఏరియాలో ఉన్నటువంటి ఎవరైతే దివ్యాంగ పెన్షన్దారులు అప్పీల్ చేసుకుని ఉంటారో వారికి సంబంధించి అయితే నోటీసులు అయితే అందిస్తారండి. అయితే ఈ ప్రక్రియ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టార్ట్ అయింది. అయితే అక్కడక్కడ కొన్ని చోట్ల అయితే ఇంకా స్టార్ట్ కాలేదండి. సో మీకు ఇంకా దీనికి సంబంధించి వివరాలు ఇంకా వాళ్ళు చెప్పలేదు అంటే కనుక, ఒకవేళ కనుక మీరు అప్పీల్ చేసుకున్న పర్సన్స్ అయితే కనుక కంపల్సరీ త్వరలోనే ఆ ఏరియాకి సంబంధించి కూడా ఈ ప్రక్రియ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. అయితే పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలకు సంబంధించి అయితే ఇక్కడ ఈ ప్రక్రియ అనేది కొనసాగదండి. పిఎం మోడీ గారు రాష్ట్రానికి వస్తున్నారు కాబట్టి, జిఎస్టీ సమావేశం ఉంది కాబట్టి, సో పర్టికులర్గా ఈ తేదీలో చూసుకుంటే కనుక ఈ ప్రక్రియ అనేది నిలిపివేస్తున్నట్టు చెప్పారు. ఇక దీంతో పాటుగా చూసుకుంటే కనుక ఫర్దర్గా మనకి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల నుంచి కూడా ఈ ప్రక్రియ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ఇక్కడ పర్టికులర్గా ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో పెన్షన్దారులకు సంబంధించి స్లాట్లు బుక్ చేసుకుని ఉంటారు కదండి. ఈ స్లాట్లన్నీ కూడా వారంలో మూడు రోజులు మాత్రమే ఇస్తారండి మీకు. అంటే మీకు బుధవారం, అదేవిధంగా లక్షవారం, శుక్రవారం మాత్రమే మీకైతే స్లాట్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ వారానికి మూడు రోజులు చెప్పిన మాత్రమే మీరైతే మీ ఏరియా హాస్పిటల్కి వెళ్ళి అయితే మీరు టెస్టులు అయితే స్క్రీనింగ్ టెస్టులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీకు నోటీస్ ఇచ్చిన తర్వాత మీకు చెప్తారండి ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ హాస్పిటల్లో మీరు టెస్టులు చేయించుకోవాలి ఏంటని చెప్పేసి మీకు పూర్తిగా వివరంగా చెప్తారు వాళ్ళైతే గ్రామ వార్డు సచివాలయం ప్లస్. అయితే ఈ ప్రక్రియ అనేది విడత విడతల వారీగా విడతల వారీగా కూడా చేస్తామని చెప్పేసి అంటున్నారండి. అంటే సో ఫస్ట్ విడతలో కొంతమందికి అయిపోయిన తర్వాత సెకండ్ విడత అండి. ఒకవేళ కనుక ఇలా కంప్లీట్ అయిపోయిన వారికి సర్టిఫికేట్లు కనుక నెక్స్ట్ ఇచ్చేసిన తర్వాత వారి అర్హతను బట్టి పెన్షన్ కనుక ఫిక్స్ చేసినట్లయితే కనుక సో తర్వాత కూడా నోటీసులు అయితే ఇస్తారండి. ఒకవేళ కనుక అలా నోటీసులు అందుకున్నట్లయితే కనుక మీకు పెన్షన్ ఏ రకమైనటువంటి పెన్షన్ రావాలో ఆ పెన్షన్ అనేది మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే నవంబర్ నెలకు సంబంధించి, డిసెంబర్ నెలకు సంబంధించి. ఒకవేళ కనుక ఇది ప్రాసెస్లోనే ఉంది, ఇంకా అవుతుందంటే కనుక సో, యథావిధిగా మీకు ఎప్పుడైతే ఈ ప్రక్రియ అనేది కొనసా కంప్లీట్ అవుతదో, ఆ తర్వాత మాత్రమే మీకు పెన్షన్ అర్హత బట్టి మీ కేటగిరీలో పెడతారు. అదేవిధంగా పెన్షన్ కూడా క్యాన్సిల్ చేయాలంటే గనక అప్పుడైతే క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతదండి. ఈ ప్రక్రియ అనేది ప్రజెంట్ అయితే ప్ర ఇంకా ప్రాసెస్ అవుతుంది కాబట్టి దీనికి సంబంధించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు ప్రభుత్వం నుంచి. ఇక ఫర్దర్‌గా చూసుకుంటే గనక ఏదైతే మీరు మీ ఊర్లో ఉండి పెన్షన్ తీసుకుంటున్నారో, మీ ఊర్లో ఉన్నటువంటి క్లస్టర్ నుంచి వేరే క్లస్టర్‌కి మార్చి అయితే మీకు పెన్షన్‌లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే చెప్తున్నారు. ఇది ఈ అప్డేట్ అనేది ప్రభుత్వం తీసుకొచ్చిందని అయితే చెప్తున్నారు. అంటే మీరు ఒకే ఊర్లో ఉన్నారనుకోండి, ఒక ఏరియా నుంచి మరో ఏరియాకి వెళ్ళిపోయారనుకోండి, అక్కడ మీరు పెన్షన్ తీసుకోవాలంటే కనుక ఆప్షన్ అనేది ఎనాబుల్ అయితే చేసామని చెప్తున్నారు. అంటే మీరు మీరు ఈ నెల ఇక్కడ తీసుకుంటే నెక్స్ట్ మంత్ నుంచి అక్కడ తీసుకోవాలనుకుంటే అలా తీసుకోవచ్చండి. అదే ఊరు పరిధికి సంబంధించి మీరు ఎక్కడన్నా తీసుకోవచ్చండి. అలా అయితే మీకు పెన్షన్ అయితే ఇచ్చేస్తామని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించి ఆప్షన్ కూడా వచ్చింది, క్లస్టర్ చేంజ్ చేసుకున్న ఆప్షన్ అని కూడా చెప్తున్నారు. సో ఒక మామూలుగా ఒక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో ఆ ఏరియా, ఆ ఊరు మొత్తానికి సంబంధించి వాళ్ళకి ఇచ్చే రైట్స్ అయితే ఉన్నాయండి ఆ మొబైల్ యాప్లోని. సో వాళ్ళకి మొత్తం అంతా కూడా ఇందులోనే మ్యాపింగ్ అయితే అవుతుంది ఊరంతా కూడా. కాబట్టి మీ వారు ఎక్కడన్నా కూడా మీకైతే పెన్షన్ ఇచ్చేయవచ్చు. కాకపోతే ఇక్కడ క్లస్టర్ చేంజ్ చేయడం వల్ల ఆటోమేటిక్గా వీళ్ళకి వచ్చేటువంటి నేమ్ అనేది సో అవతల ఏరియాలో ఎవరైతే మీకు పెన్షన్ ఇస్తున్నారో ఎంప్లాయీ అక్కడికైతే వెళ్ళిపోద్దండి. సో దానివల్ల వీళ్ళకి ఆ డబ్బులు కూడా రావు, వాళ్ళకే వస్తాయి. వచ్చే నెల నుంచి అలా చేంజ్ చేసుకున్న ఆప్షన్ అయితే ఇప్పుడైతే వచ్చిందని చెప్తున్నారు. ఊరు పరిధికి మాత్రమే చెప్తున్నారండి, ఒక ఊరు నుంచి ఒక ఊరికి. అదేవిధంగా విలేజెస్లో ఉన్నవారు కూడా చాలామందికి అయితే సో వేరే ఊరికి వెళ్ళిపోయినప్పుడు అక్కడ కూడా తీసుకొచ్చి మార్చుకుని తీసుకోవచ్చు. ఈ రకంగా పెట్టుకున్న ఆప్షన్ అయితే అయితే వచ్చిందండి. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ కొత్త పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు అనేది రాష్ట్రంలో అప్లికేషన్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే తీసుకుంటామని చెప్పిందండి. ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉంటారో వీరందరికీ సంబంధించి యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తామని అయితే చెప్పింది. అయితే ఈ ప్రక్రియ అనేది త్వరలో అయితే స్టార్ట్ కాబోతుందండి. ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి అందులో ప్రత్యేకించి తీసుకుంటారండి. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ అనేది మీకైతే రీసెంట్గా అప్లై చేయించుకున్నదన్నా ఉన్నా పర్లేదు, లేదంటే కనుక సో మీకు ప్రీవియస్గా ఉన్నటువంటి దివ్యాంగ సర్టిఫికేట్ ఉన్నా పర్లేదండి. అయితే మీకు వచ్చినటువంటి బెనిఫిట్ ఏంటంటే ఇందులో దివ్యాంగ సర్టిఫికేట్లో డిజబిలిటీ పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండాలి. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండాలి. సో పదిహేను వేలు తీసుకోవాలంటే కనుక లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో ఉండి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండాలి. ఇక మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ రావాలంటే కనుక ఫార్టీ పర్సెంట్ అబవ్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ డిజబిలిటీ టైప్ అనేది ముందు చూసుకుంటే కనుక పర్మనెంట్ ఉంటేనే ఇచ్చేవారండి పెన్షన్. కానీ ఇప్పుడు అలా కాదండి, మీకు డిజబిలిటీ టైప్ అనేది పర్మనెంట్ ఉన్నా టెంపరీ ఉన్నా కూడా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి గుడ్ న్యూస్ ఏంటి, ఎందుకంటే మార్చారు ఇది. సో మార్చి అందరికి కూడా పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు న్యూగా ఎవరైతే అప్లై చేసుకుంటారో దివ్యాంగ పెన్షన్కి సంబంధించి వారికి కూడా ఇలా ఉన్నా కూడా సరిపోద్దండి. అంటే ఇది ఎక్కువ ఎవరికి వస్తుందంటే సో టెంపరీగా ప్రీ పారాలసిస్ కానీ పారాలసిస్ కానీ ఇట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు సో అప్పుడు ఇక్కడ ఇది ఆప్షన్ అనేది చాలా వరకు ఏంటంటే డిజబిలిటీ అనేది వస్తూ ఉంటుందండి. అది టెంపరీగా వచ్చినప్పుడు కూడా వాళ్ళకైతే పెన్షన్ అనేది శాంక్షన్ చేస్తామని చెప్పారు. ఫ్యూచర్లో ఒకవేళ కనుక తగ్గిపోతే కనుక అప్పుడు మళ్ళీ తర్వాత అప్డేట్ చేసినప్పుడు పెన్షన్ అనేది ఆపేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ ఏంటంటే వచ్చింది కాబట్టి ఉంది కాబట్టి ఇస్తారండి. ఒకవేళ కనుక అది కంటిన్యూ అవుతే కంటిన్యూగా ఇస్తారండి. సో మొత్తం మీద ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఎవరికైతే ఉంటుందో వారికైతే పెన్షన్ అనేది ఆరు వేలు వస్తుందండి. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉన్న వారికి లోకోమోటర్ ఆర్థోపెడిక్లో మీకు మూడు నాలుగు సబ్ కేటగిరీలు కూడా ఉంటాయండి. ఆ కేటగిరీలో ఉన్న వారికి కూడా ఇక్కడ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉన్న వారికి అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్, అంటే మంచానికే పరిమితం అయిపోయి ఎవరైతే వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటారో వారికి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక కొత్త పెన్షన్కి అప్లై చేసుకునేటప్పుడు మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రైస్ కార్డు, రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. Caste, income, date of birth certificate అనేది రీసెంట్గా అప్లై చేయించుకున్న అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. సో ప్రైమరీగా ఇవి ఉండాలి. దివ్యాంగ పెన్షన్లు అయితే కనుక దానికి సంబంధించి దివ్యాంగ సర్టిఫికేట్ జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో ఇస్తారండి. సో అప్లికేషన్ అయితే తీసేసుకుని మీరు రాసేసి అప్లై చేయొచ్చు. సో ఫర్దర్గా కొన్ని ఉన్నాయండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కూడా మీ పరిధిలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో మీ ఊర్లో ఎక్కడైతే ఉంటుందో ఉంటున్నారో అక్కడైతే అయ్యి ఉండాలి. ఇవన్నీ కూడా ఎందుకంటే ఆల్రెడీ అయిపోయి ఉంటాయి కాబట్టి ఇవన్నీ నేను చెప్తలేదు. చాలా వరకు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఇవన్నీ అవుతేనే మీ పేరు మీద అప్లై చేయడానికి వాళ్ళకి రైట్స్ ఉంటాయండి. అప్లై చేయడానికి అవకాశం అయితే ఉంటుందండి, లేదా ఉండదండి. మీకు ఎక్కడైతే అక్కడికే వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. ఇంకా అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో ఇవ్వగానే నేనైతే ఒక వీడియో చేసి చెప్ చెప్తానండి. సో జెన్యున్గా మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ప్రభుత్వం నుంచి నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.